హాయ్ అండి, welcome back my channel. రేపు వరలక్ష్మి వ్రతం కదండి. చక్కగా అందరూ పూజ చేసుకోండి. వీలు కుదిరిన వాళ్ళందరూ కూడా పూజ చేసుకోండి. చక్కగా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ జ్యోతి. ఈరోజు ప్రసాదాలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకునే ప్రసాదాలు. ఉదయం లేవగానే చాలా హడావిడిగా ఉంటుంది కదండి. పూజ చేసుకోవడానికి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజకు రెడీ చేసుకోవాలంటే చాలా టైం కూడా పడుతుంది. కాబట్టి ఈజీగా ఏ ఏ ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు చక్కగా నేను ఒక 3 ఐటమ్స్ అయితే చూపిస్తానండి. మీరు కూడా చూసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఈజీగా చేసేసుకుని చక్కగా పూజ అయితే చక్కగా చేసుకోండి. అలాగే మనం ఇవాళ ఏంటంటే లెమన్ రైస్ ఒకటి, చిత్రాన్నం అంటారు కదండి, చిత్రాన్నము, అలాగే సగ్గుబియ్యం పాయసము, rava Pongal చేసుకుంటున్నాము. ఫస్ట్ చిత్రాన్నం చేసుకుందామండి. ఇలా రైస్ పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే తాలింపు వేసుకుందాం. ఉదయం లేవగానే చక్కగా రైస్ పెట్టేసుకున్నామంటే మన పని అయిన తర్వాత తాలింపు వేసుకోవచ్చు. అలాగే కొన్ని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా కాజు వేసుకుని కొద్దిగా పసుపు కూడా తాలింపులో వేసుకుంటే మనకి అన్నానికి చక్కగా పడుతుందండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని చక్కగా తాలింపు అయితే ఇందులో వేసేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుందండి రైస్ ఉడికించి పెట్టుకున్నారంటే. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుంటే కొంచెం ఒక్క మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నిమ్మరసం అయితే పిండుకోవాలి. నాకు దీనికి ఒక బద్ద సరిపోతుంది కాబట్టి అది పిండాను నేను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. నిమ్మకాయ పులిహోర అంటారు, చిత్రాన్నం అంటారు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం పాయసం కూడా చేసేసుకుందాము. ఒక గంట పాటు నానబెట్టేసుకోండి సగ్గుబియ్యాన్ని. 2 గంటలైనా సరే నానబెట్టేసుకుంటే మీకు చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుందండి. 10 నిమిషాలు, పావు గంట 10 నిమిషాల్లోనే మీకు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోతుందండి. అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నారంటే ఇలా కాసేపు ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి, సగ్గుబియ్యం ఉడికిపోతాయి. ఇలా ఉన్నప్పుడే చక్కగా బెల్లం అనేది ఇందులో వేసేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకుని నాకు ఇదంతా సగ్గుబియ్యం పాయసం నానబెట్టుకోవడం వల్ల ఒక పావు గంటలో అయితే నాకు పాయసం రెడీ అయిపోయిందండి. ఇలా చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. బెల్లము యాలకుల పొడి వేసేసుకున్నాము కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పాలు పోయండి, విరిగిపోకుండా ఉంటుంది.
అప్పుడు ఇందులో కొంచెం కాజు వేపి నెయ్యితో సహా చక్కగా ఇందులో వేసేసుకున్నారంటే ఇలా పల్చగా ఉంటేనే బాగుంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గర పడుతుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఇంకా కనుక కావాలి అనుకున్నారంటే గట్టిగా ఇంకా కొంచెం సగ్గుబియ్యం ఎక్కువ వేసుకుని చేసుకోండి. లేదు మీకు ఇలా పలచగా బాగుంటుంది అంటే ఇలా చేసుకుని చక్కగా సర్వ్ చేసేసుకోవడమే. రెండు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు rava pongal కూడా చేసుకుందాము. అమ్మవారికి పొంగల్ అంటే ఇష్టం కదా, rava pongal కూడా చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు. మనం ఏకాదశి కలిసింది కాబట్టి రైస్ తిన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. చక్కగా ఒక పావు కప్పు పెసరపప్పు అయితే దోరగా వేయించుకుని కుక్కర్లో 1కి 3 మంచినీళ్ళు వేసుకుని చక్కగా ఒకసారి కడిగేసుకుని ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. మనం దేంతో అయితే పెసరపప్పు వేసుకున్నామో వేసుకుని విజిల్ పెట్టేసుకుందామండి. అది 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుందాం. ఇంకో పక్క పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకుని నెయ్యి వేసుకుని చక్కగా ఒక కప్పు రవ్వ అయితే వేసుకున్నాము. ఒక కప్పు రవ్వకి పావు కప్పు పెసరపప్పు అయితే సరిపోతుందండి. రవ్వ వేపి తీసేసుకున్న తర్వాత చక్కగా ఒక కప్పుకి 5 కప్పుల నీళ్ళ వరకు వేసుకుని మంచినీళ్ళు వేసుకుని చక్కగా ఇవంతా కూడా తెరల కాగనివ్వాలండి. బాగా మరగాలి నీళ్ళు అయితే. ఇలాంటప్పుడు మనం ఉప్మాలో రవ్వ వేసుకుంటాం కదా, అలానే ఉండలు కట్టకుండా చక్కగా వేసేసుకుని తిప్పుకోవాలండి. ఇది బసిలీ రవ్వ అంటారు. గోధుమ రవ్వ వేరు, గోధుమ రవ్వ బసిలీ రవ్వ ఇలా వేరువేరుగా ఉంటాయండి. ఈ బసిలీ రవ్వలో కూడా 3 రకాలు ఉంటాయి. నేను చిన్న సైజు తీసుకున్నాను. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. మీకు ఇంకా పలుచగా కావాలి అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు, బాగా మరిగిన నీళ్ళు ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇందులో ఒక ఐటెం మిస్ అయింది, అది లాస్ట్లో వేసాను. ఏంటి అనేది గెస్ చేసి ఒక కామెంట్ పెట్టండి. ఇప్పుడు చక్కగా తాలింపుకి నెయ్యి వేసుకున్నాను. ఇందులోనే కొంచెం అల్లము, చిన్న అల్లము, మిరియాలు, జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్. పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి. సమయానికి ఇంగువ లేదు కాబట్టి నేను వేయలేదు. ఇలా తాలింపు ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఏం మర్చిపోయాను అనేది వేస్తున్నాను. సాల్ట్ మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు గుర్తొచ్చింది, వేస్తున్నాను. ఇలా అయితే rava pongal రెడీ అయిపోయింది కదండి. చక్కగా ఇలా చేసేసుకుని సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇలా చేసేసుకుని చక్కగా ఇది కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టి తర్వాత మనం తినవచ్చు. ఎలా ఉంది అనేది, 3 ప్రసాదాలు ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.